Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టిప్ అయితే చూసేద్దాం. నేనైతే ఇలా పాల ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటుంటాను. సో ఇవేంటంటే మనం డైరెక్ట్ కట్ చేసి గిన్నెలో పోసి పొయ్యి మీద అయితే పెట్టేసి కాస్తూ ఉంటాం కదా. సో అలా కాయకుండా ఒకసారి ఈ మెథడ్లో అయితే చేసి చూడండి. ఇలా గిన్నెలోకి అర గ్లాస్ నీళ్లు పోసి గిన్నె అంతా కూడా కాస్త తేమ తగిలేలాగా ఇలా ఒక్కసారి తిప్పండి. తిప్పిన తర్వాత దీంట్లోకి ఎంత పాలు కావాలో అంత పాలు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని కాచుకుంటే మనకి గిన్నె అడుగు కానీ గిన్నె అంచులు అంబడు కానీ మనకి గారబట్టకుండా శుభ్రంగా అయితే ఉంటుందండి. మనం పాల గిన్నె కష్టపడి కడగాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈ టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి. ఇలాగానే చేయకుండా ఉంటే ఏమవుతుందో అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, నాకు పాల కుక్కరు, దీన్ని చూస్తున్నారా, దీని అడుగున నీళ్లున్నా కూడా చుట్టూరా తేమ అనేది ఉండడం పోవడం వల్ల గార చూసారా ఎర్రగా ఎట్లా పట్టేసిందో. సో దీన్ని తోమాలంటే కనీసం ఒక అరగంట టైం అయితే కేటాయించుకోవాలి. సో ఇలా కాకుండా ఉంటుందని నేను మీకు ఈ టిప్ షేర్ చేస్తున్నాను. సో నేను ఆల్రెడీ ఈ టిప్ అనేది ఫాలో అవుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చి ఆకుకూరలు. సో ఆకుకూరలు చాలా మందికి కూడా ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండదు కదా. సో వీటిని వారం రోజుల పాటు ఫ్రిడ్జ్ లేకపోయినా ఫ్రిడ్జ్ ఉన్నా కూడా వారం రోజుల పాటు ఎలా నిల్వ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. నేనైతే మార్కెట్కి వెళ్ళి వారానికి సరిపడి ఒక మూడు నుంచి నాలుగు రకాల ఆకుకూరలు అయితే తెచ్చుకుంటాను. ఈ రోజైతే నేను పనగంటాకు తోటకూర అయితే తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి ఐదేసి కట్టలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, పనగంటాకు కళ్ళకి చాలా మంచిదండి. వారానికి ఒకసారి లెక్కనైతే రోజు తిన్నా కూడా ఇబ్బంది లేదనమాట. సో అంత మంచిది. ఇంకా తోటకూర అయితే ఐరన్ రిచ్ అనేది మీ అందరికీ తెలిసింది. సో వీటిని ఎలా నిల్వ చేసుకోవాలి, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా చక్కగా వారం రోజులు బయట పెట్టుకున్నా కూడా ఇవి పాచి పట్టకుండా కుళ్ళకుండా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులోకి న్యూస్ పేపర్ అనేది వేసేసుకొని తర్వాత ఈ ఆకు తేమ లేకుండా కాసేపు గాలికి ఆరబెట్టేసి అప్పుడు మనకి ఇలా ఒలిచేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు, లేదా బయటైనా పెట్టుకోవచ్చు అండి. ఇది ఒక మెథడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఆకైతే తేమ లేకుండా చూసుకోవాలండి. తర్వాత లేదు మేము ఒలవలేము ఇలాగే కట్టలు పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇలా ఒక పెద్ద న్యూస్ పేపర్ తీసుకొని దాంట్లో ఆకుకూర కట్టలు ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసేసి వ్రాప్ చేసి మనం ఒక సైడ్కి పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా నిలువ ఉంటాయండి. వారం రోజుల పాటు ఇవి ఇలాగే తాజాగా ఉంటాయన్నమాట. సో నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే టిప్నే మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో వీటితో పాటు మిగతా కూరగాయలు కూడా ఎలా నిల్వ చేసుకోవాలని మీకు చూపిస్తానండి, ఫ్రిడ్జ్ ఉన్నా లేకపోయినా. ఇక్కడ వచ్చే కీరాకాయలండి. ఇవేంటంటే జనరల్గా అందరూ మార్కెట్ నుంచి తెచ్చి వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తుంటారు. ఇవి అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. కీరాకాయలను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయకూడదు. సో వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని ఫస్ట్ శుభ్రంగా ఇలా కడిగేసేసి పొడిగుడ్డతో తుడిచేసేసుకొని చక్కగా తేమ లేకుండా చూసుకోవాలండి. తేమ లేకుండా చూసుకున్న తర్వాత జిప్లాక్ బ్యాగ్స్ బయట రెడీమేడ్ అమ్ముతుంటారు. నేనైతే నట్స్కి వాటికి వచ్చేవి అయితే పడేయకుండా ఇలా దాచిపెట్టుకుంటాను. సో వీటిలో అయితే నేను ఈ కీరాకాయలను అయితే స్టోర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, సో నట్స్కి కొన్న కవర్ అనమాట ఇది. సో నట్స్కి వచ్చిన కవర్, దీంట్లో అయితే కీరాకాయలంతా కూడా తేమ లేకుండా తుడిచేసి ఇలాగైతే స్టోర్ చేసుకుని బయట పెట్టేసుకోవడం అంతేనండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కాయ తీసుకుని కట్ చేసుకోవడమే. సో నెక్స్ట్ వెజిటేబుల్ వచ్చి క్యారెట్. క్యారెట్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొంచెము మొలకలు రావడము, కుళ్ళిపోవడం లాంటివి జరుగుతుంటాయి. అలా జరగకుండా ఒక టెన్ డేస్ అనేవి ఇలాగే ఫ్రెష్గా ఉండాలంటే సింపుల్ టిప్ చూపిస్తాను. క్యారెట్ని ఫస్ట్ తేమ లేకుండా శుభ్రంగా తుడిచేసేసుకోండి.
మార్కెట్ని తెచ్చిన వెంటనే వీటిని తుడిచిపెట్టేసుకోవాలన్నమాట. తుడిచేసిన తర్వాత కత్తి తీసుకొని పై తల భాగము అలాగే కింద తోక భాగం రెండు కూడా కట్ చేసుకోవాలి. దానికి కూడా తేమ ఉంటే ఇలా తుడిచేసేసుకోండి. తుడిచిన తర్వాత వీటిని ఒక పాలిథిన్ బ్యాగ్లో వేసేసుకొని కవర్లో వేసుకొని మూట కట్టి వెజిటబుల్ ట్రేలో అయితే పెట్టేసుకోవడమే ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట కూడా పెట్టుకోవచ్చు. ఇలాగే ఇవి ముడుచుకోపోకుండా ఉంటాయన్నమాట ఇలా చేయడం వల్ల. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే కుళ్ళిపోకుండా, వేర్లు రాకుండా, అంటే మొలకలు రాకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగైతే క్యారెట్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని పది రోజుల దాకా కూడా ఇవి మీకు ఇలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ బీట్రూట్. బీట్రూట్ని అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. కాకపోతే ఇవి బయట పెడితే ముడుచుకొని పోయినట్టు చిన్న సైజుగా మెత్తబడిపోతాయి అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి. నేను ఫాలో అయ్యే మీకు చూపిస్తున్నాను. ఫ్రెష్గా మార్కెట్ నుంచి వెజిటబుల్స్ తెచ్చాను. వీటిని నేను ఎలా ప్రిజర్వ్ చేసుకుంటాను మీకు చూపిస్తున్నాను. బీట్రూట్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది కదా, కాడలు వాటికి ఆకులు అన్నీ కూడా. సో ఇలా ఒక చిల్లెలు బుట్ట తీసుకొని అడుగున ఒక న్యూస్ పేపర్ వేసేసి దాంట్లో బీట్రూట్స్ అన్నీ కూడా ఇలాగా కాడల భాగం పైకి వచ్చేలాగా ఇలా స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. లేదు అని అనుకుంటే తొడిమెలు కూడా కట్ చేసేసి మీరు ఇందాక క్యారెట్ని ఎలా చేసామో అలాగే పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగైతే నేను బయట పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూస్ చేసుకునేలాగా రెడీగా పెట్టేసుకుంటాను అనమాట. సో టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఈ ఇప్పుడు షేర్ చేసే టిప్పు ఆడవాళ్ళకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి, ముఖ్యంగా సిజేరియన్ అయిన వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఇది నేను ఫాలో అయ్యాను, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఇలా ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక గ్లాస్ జీలకర్ర వేసేసి ఓవర్ నైట్ నానబెట్టేసేసుకోవాలి. నైట్ పడుకునే ముందు ఈ ఏర్పాటు అయితే చేసేసుకోండి. ఇవి నానబెట్టేసేసుకొని next day morning early morning నిద్ర లేవగానే వీటిని పొయ్యి మీద ఒక గిన్నెలో పెట్టేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు అర గ్లాస్ వచ్చేలాగా మరిగించేసుకోవాలన్నమాట. పొయ్యిని మీడియంలో పెట్టేసేసుకొని చక్కగా వీటిని మరిగించుకోండి. కలర్ చూసారా, రాత్రంతా నానడం వల్ల కలర్ అయితే ఇలా వస్తాయి. సో చక్కగా గిన్నెలో పోసేసుకొని బాగా మరిగించేసి ఇప్పుడు మీకు ఒక గ్లాస్ కావాలన్నప్పుడు ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అనేది పోసుకోండి. అప్పుడు అర గ్లాస్ మరిగిపోయి ఒక గ్లాస్కి వస్తాయన్నమాట. అలాగైతే చేసుకోండి. బాగా మరగబెట్టుకోవాలండి. బాగా మరిగి ఇవి ఇంకాలన్నమాట. ఇంకి మీకు చక్కగా జీలకర్రలో ఉండేదంతా కూడా బయటికి రావాలి, ఆ ఫ్లేవర్ అంతా కూడా. చూడండి, ఇలాగా వడబోసేసుకోవాలి. సో ఇవి కాస్త గోరువెచ్చగా అయ్యే లోపల ఏంటంటే మనం ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకొని దాని పొట్టు తీసుకొని రెడీగా చేసి పెట్టుకోవాలి. సో దీన్ని ఎలా తీసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ జీరా వాటర్ అయితే రెడీ అయిపోయినాయి కదా. సో ఇవి గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం తీసేసుకోవాలి, అంటే కాస్త వేడిగా ఉండాలి మనకి. సో దీన్ని వచ్చి ఇలాగ వెల్లుల్లి రెబ్బ తీసుకొని ఒలిచేసి తీసుకోవాలి పచ్చిది. ఇది ఫస్ట్ ఈ వెల్లుల్లి రెబ్బని బాగా నమిలి మింగేసిన తర్వాత ఈ జీరా వాటర్ గోరువెచ్చగా ఉండేటప్పుడు తాగాలి. అది కూడా పరగడుపున ఉదయాన్నే తాగాలన్నమాట. చూస్తున్నారు కదా. సో దీనివల్ల ఏంటంటే పొట్ట మీద పేరుకొని ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరిగిపోతుంది. సో ఇది ఒక్క రోజులో జరగదండి, ఒక నెల రోజులు దీన్ని తీసుకొని చూడండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ముఖ్యంగా సిజేరియన్ అయిన వాళ్ళకి పొట్ట విపరీతంగా పెరిగి ఉంటుంది కదా, సో అది కూడా మీకు నార్మల్ స్టేజ్కి అనేది వస్తుంది. నేను వాడాను, దీని రిజల్ట్ చూశాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చి సూదిలో దారం ఎక్కించడం. ఇది చాలా పెద్ద టాస్క్, ముఖ్యంగా పెద్దవాళ్ళకైతే ఇంట్లో ఎవరైనా లేనప్పుడు పెద్దవాళ్ళు ఏదైనా కుట్టుకోవాలన్నా ఇబ్బంది పడుతుంటారు.
సో కాకపోతే ఈ సూదులకు దారం ఎక్కించడానికి చాలా రకాల టిప్స్ అనేది యూట్యూబ్లో చాలా రకాలుగా ఉన్నాయి. కాకపోతే ఈరోజు నేను మీకు ఈజీ టిప్ అనేది షేర్ చేస్తాను. ఇలా చేతి మీద దారం వేసుకొని ఆ సూదిని కానీ మీరు రబ్ చేసినట్టు చేసి ఈజీగా దారం అయితే ఎక్కిపోతుందండి. ఈ పిల్లలు పెద్దలు అందరూ కూడా చేయొచ్చు, ఈజీగా ఎక్కుతుంది దారము. నెక్స్ట్ పాలు కాచినప్పుడు, ఇందాక నేను పాలు టిప్ అనేది షేర్ చేశాను కదా, కాచినప్పుడు ఏంటంటే పొంగు రాగానే అందరూ ఏంటంటే మూత పెట్టేస్తారండి. సో అంటే కావాల్సినన్ని పాలు పోసేసుకుని మూత పెట్టేస్తారు. అలా మూత అయితే పెట్టకూడదండి, తొందరగా ఈ సమ్మర్లో పాలు అయితే విరిగిపోతాయి. మూత కాస్త ఊరగా పెట్టడం వల్ల పాలు చల్లబడి విరగకుండా ఉంటాయన్నమాట. సో సింపుల్ టిప్ అయినా కూడా చాలా యూస్ఫుల్ టిప్. నెక్స్ట్ టిప్ వచ్చి బ్లౌజెస్ అండి. మనం వాషింగ్ మిషన్లో బ్లౌజెస్ వేసినప్పుడు ఏంటంటే అవి మిగతా బట్టలకు పట్టుకొని మిగతా బట్టలు చినిగిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఈ బ్లౌజ్ని ఇలాగ చక్కగా హుక్స్ల దగ్గర ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ తలకి వేసేదైనా స్వీట్ బాక్స్కి వచ్చేదైనా వేసేసి మీరు వాషింగ్ మిషన్లో వేసుకుంటే చక్కగా మీకు బ్లౌజ్ వాష్ అయిపోతుంది, మిగతా బట్టలు డ్యామేజ్ కాకుండా అయితే ఉంటాయండి. చాలా సింపుల్ టిప్ ఇది కూడా. నెక్స్ట్ టిప్ వచ్చి ఇక్కడ చూడండి, నేనైతే రెండు టిష్యూ పేపర్స్ తీసుకున్నాను. అందులోకి అరఅర స్పూన్ పసుపు అనేది వేసుకుంటున్నాను. దాంతోపాటు కొన్ని మిరియాలు అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక పది నుంచి పదిహేను మిరియాలు అయితే వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ టిష్యూ పేపర్స్ని చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్తో అయితే సీల్ చేసేసుకోవాలి. ఇవి ఏంటంటే మనకి ఇన్స్టెంట్గా ఇంట్లో మనకి ఏదైనా వస్తువులు అంటే మనం బియ్యము లేకపోతే పప్పు దినుసులు లాంటివి ఏదైనా కూడా పురుగు పడుతున్నాయని అనిపించినప్పుడు ఎక్కువ మోతాదులో తెచ్చుకున్నప్పుడు మన మిల్ దగ్గర నుంచి ఒక యాభై కేజీలు అటు తెచ్చుకున్నప్పుడు ఈ ముఖ్యంగా బియ్యం అండి, అది ఏ సీజన్ అయినా పురుగు అయితే పడతా ఉంటాయి. సో ఈ పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలాగా ఈ పసుపు మిరియాలు వేసిన పొట్లాలు దాంట్లో పెట్టేసేయండి, లేదా ఎండుమిర్చి కూడా వేసి పెట్టుకోవచ్చు. నేను రెండు పెడతాను అనమాట. నెక్స్ట్ వచ్చి సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, నిమ్మకాయలు అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాము. సో ఈ నిమ్మకాయలు మనకి ఎక్కువ కాలం తాజాగా ఫ్రెష్గా నిల్వ ఉండాలంటే చూడండి ఇలా గ్లాస్ జార్స్ మనకి ఇవే కాదండి, మనకి తేనె బాటిల్స్ కానీ కాఫీ బాటిల్స్ కానీ వస్తుంటాయి కదా గ్లాస్ జార్స్, వాటిలో నీళ్లు నింపి దాంట్లో నిమ్మకాయలు వేసేసి మూత పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. సో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిలోంచి ఒక కాయ తీసుకున్నారనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోవు, చక్కగా మనకి నల్లగా కూడా మారకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ నిమ్మకాయలు మనం యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి ఆముదం. దీన్ని చిట్టాముదం అంటారు. పిల్లలకి, పుట్టిన పిల్లలకి మాడు మీద పెడుతూ ఉంటారు. సో ఇది అలా తలకే కాకుండా మనం చక్కగా మన ఐబ్రోస్, చాలామందికి ఐబ్రోస్ అనేది ఎదగవు కదా, సో అంటే ఒత్తుగా రాకుండా ఉంటాయన్నమాట. సో అట్లాంటి వాళ్ళకి బాగా ఐబ్రోస్ ఒత్తుగా రావాలంటే రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిట్టాముదాన్ని వేలుతో తీసుకొని ఐబ్రోస్ మీద అప్లై చేసుకొని పడుకోండి. మీకు వన్ మంత్ లోపల హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతుందన్నమాట, కనుబొమ్మలు. నెక్స్ట్ టిప్ వచ్చి చాప్ బోర్డ్ మీద వెజిటబుల్స్ కానీ ఆనియన్స్ కానీ కట్ చేసినప్పుడు దాన్ని కింద పడకుండా వేసుకోవాలంటే ఇలా హ్యాండిల్ భాగం నుంచి వేసుకున్నారనుకోండి, చక్కగా మీకు కింద పడకుండా నీట్గా ఒకే దగ్గర పడతాయి. ఐడియాస్ నచ్చితే లైక్ చేయండి. Thank you.